ధనాధన్ బ్యాటింగ్తో పరుగుల వరద పారించే సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల స్కోర్ను అందుకోలేకపోయింది. గురువారం ఉప్పల్ స్టేడియంలో ఆ టీంను లక్నో సూపర్ జైంట్స్ కట్టడి చేసింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో లక్నో సూపర్ జైంట్స్తో మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ నూట తొంభై స్కోరు చేసింది. సాధారణంగా అయితే ఇది భారీ స్కోరే, కానీ రెండు వందల యాభైకి పైగా రన్స్ చేసే సన్ రైజర్స్ స్టాండర్డ్స్ ముందు ఇది లో స్కోరే. వచ్చిన బ్యాటర్ వచ్చినట్లే బాదిన వికెట్లు పడగొట్టిన లక్నో సన్ రైజర్స్ ను కట్టడి చేసిందనే చెప్పాలి. మూడు వందల టార్గెట్ పెట్టుకున్న సన్ రైజర్స్ ఈ మ్యాచ్ లో రెండు వందలు కూడా అందుకోలేకపోయింది. గురువారం ఉప్పల్ స్టేడియంలో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట తొంభై స్కోరు చేసింది. Head top scorer Shardul Thakur నాలుగు వికెట్లు పడగొట్టాడు. అసలే ఉప్పల్ స్టేడియం, పైగా దూకుడు మీదున్న సన్ రైజర్స్ హైదరాబాద్, అలాంటిది టాస్ గెలిచిన పంత్ బౌలింగ్ ఎంచుకున్నాడు. ఇంకేముంది, సన్ రైజర్స్ మరోసారి విరుచుకుపడటం ఖాయమే అనిపించింది. కానీ కెప్టెన్ నమ్మకాన్ని నిలబెడుతూ లక్నో బౌలర్లు గొప్పగా బౌలింగ్ చేశారు. ఇన్నింగ్స్ మూడో ఓవర్లలోనే ప్రమాదకర అభిషేక్ శర్మ గత మ్యాచ్ ఇషాన్ కిషన్ ను వరుస బంతుల్లో అవుట్ చేసిన శార్దుల్ డబుల్ షాక్ ఇచ్చాడు. దీంతో ఉప్పల్ స్టేడియం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఎల్ఎస్జీతో మ్యాచ్లో స్టార్టింగ్లోనే రెండు వికెట్లు కోల్పోయిన ట్రావిస్ హెడ్ బాదుడుతో సన్ రైజర్స్ హైదరాబాద్ జోరందుకుంది. గాయం నుంచి కోలుకుని వచ్చిన అవేష్ ఖాన్ బౌలింగ్లో హెడ్ రెండు కళ్ళు చెదిరే సిక్సర్లు బాదాడు. రెండుసార్లు హెడ్ క్యాచ్ ఎల్ఎస్జీ ఫీల్డర్లు వదిలేశారు. పవర్ ప్లేలో సన్ రైజర్స్ అరవై రెండు పరుగులతో రెండు వికెట్లతో నిలిచింది. కానీ పేసర్ ప్రిన్స్ యాదవ్ హెడ్ వికెట్లను లేపేశాడు. ఇరవై ఎనిమిది బంతులు ఆడిన హెడ్ ఐదు ఫోర్లు మూడు సిక్సర్లతో నలభై ఏడు పరుగులు చేశాడు. రెండు సిక్సర్లు ఓ ఫోర్ బాదిన క్లాసెస్ ను బ్యాడ్ లక్ వెంటాడింది. స్ట్రైట్ డ్రైవ్ ఆడిన Nitish catch pacer Prince Yadav చేతుల్లో నుంచి వెళ్లి నాన్ స్ట్రైకర్ ఎండ్ లో స్టంప్స్ ను లేపేసింది. అప్పటికి క్లాసెన్ క్రీజు బయట ఉండటంతో పెవిలియన్ చేరక తప్పలేదు. వైజాగ్ కుర్రాడు నితీష్ కుమార్ వేగంగా ఆడలేకపోయాడు. అతన్ని స్పిన్నర్ రవి బిష్నోయ్ బోల్తా కొట్టించాడు. నూట ఇరవై ఎనిమిది పరుగులు ఐదు వికెట్లతో సన్ రైజర్స్ కష్టాల్లో పడ్డ సమయంలో యంగ్ బ్యాటర్ అనికేత్ వర్మ పేలాడు. పదమూడు బంతుల్లోనే ముప్పై ఆరు పరుగులు చేశాడు. ఏకంగా ఐదు సిక్సర్లు బాదాడు. రవి బిష్నోయ్ బౌలింగ్లో వరుసగా రెండు సిక్సర్లు కొట్టాడు. మరో స్పిన్నర్ దిగ్వేష్ అదే సీన్ రిపీట్ చేశాడు. కానీ తర్వాతి బంతికే అవుట్ అయిపోయాడు. వికెట్లు పడుతున్నా బాదుడు మంత్రాన్నే సన్ రైజర్స్ కొనసాగించింది. ఆ టీం కెప్టెన్ కమిన్స్ కూడా సిక్సర్లతో రెచ్చిపోయాడు. శార్దుల్ బౌలింగ్లో వరుసగా రెండు బంతులను స్టాండ్స్లో పడేశాడు. ఆ తర్వాత అవేష్ బౌలింగ్లో ఓ సిక్సర్ కొట్టాడు. కానీ తర్వాతి బంతికే పెవిలియన్ చేరాడు. చివరకు రెండు వందలు చేయకుండానే సన్ రైజర్స్ హైదరాబాద్ ఇన్నింగ్స్ ముగిసింది.